నమస్తే, K24NEWS. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం వద్ద జేఏసీ ఆధ్వర్యంలో రిలే నిరాహార దీక్షలు కొనసాగుతున్నాయి. అంబేద్కర్, బాబు జగ్జీవన్ రామ్ విగ్రహాలకు గత 2 సంవత్సరాలుగా ముసుగులు పెట్టి అవమానిస్తున్నారని, అనవసరంగా అనుమతుల పేరిట ఇబ్బందులకు గురి చేస్తున్నారని జేఏసీ నేతలు ఆరోపించారు. వచ్చే నెలలో మహనీయుల జయంతులు ఉండడంతో తక్షణమే విగ్రహాల ముసుగులను తొలగించి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు.
జేఏసీ ఆధ్వర్యంలో అన్ని రాజకీయ పార్టీలు, కుల సంఘాలు, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఒక జేఏసీ ఏర్పడ్డది. మరి ఆ జేఏసీ ఆధ్వర్యంలోనే గత 2 సంవత్సరాలు బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవనరావు విగ్రహాలు నెలకొల్పడం జరిగింది. ఇట్టి విగ్రహాలకు గౌరవనీయులు పెద్దలు అప్పుడున్నటువంటి ఆర్టీసీ ఎండీ గారు సజ్జనార్ గారు ఆయనే అబ్జెక్షన్ చేసి వాటిని ఆపడం జరిగింది. మేము ఒకటే ప్రభుత్వానికి దయచేసి మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం, మరి రానున్న రోజుల్లో వచ్చే నెలలో బాబాసాహెబ్ అంబేద్కర్, బాబు జగ్జీవనరావు జయంతులు ఉన్నాయి కాబట్టి దయచేసి ప్రభుత్వానికి ఒకటే మేము చెప్పదలుచుకున్నాం, రానున్న రోజుల్లో గౌరవ ఎమ్మెల్యే గారు బాధ్యత తీసుకొని ఈ కాన్స్టిట్యూన్సీకి ఆయన ప్రతినిధి కాబట్టి తప్పకుండా మంత్రి గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ బాధ్యత తీసుకొని తొందరగా విగ్రహాల ముసుగు తొలగించే వరకు కూడా మా జేఏసీ పోరాటం ఆగది. మేము ఒక్కడే చెప్తా ఉన్నాం, ఈ రోజు శాంతియుతంగా మాత్రమే పోరాటం చేస్తూ ఉన్నాం. ఈ పోరాటం విగ్రహాల ఆవిష్కరణ జరిగేంత వరకు కూడా అన్ని ప్రజా సంఘాలను, అన్ని రాజకీయ పార్టీలను కూడగట్టుకొని ఇంకా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేయడం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి ఒకటే మళ్ళొక్కసారి గుర్తు చేస్తా ఉన్నాం ఎమ్మెల్యే గారికి, మీరు తక్షణమే, మీరు ఒక దళిత బిడ్డ, రాజ్యాంగబద్ధంలో ఎస్సీ రిజర్వేషన్లో మీరు ఎమ్మెల్యే అయ్యారు కాబట్టి రానున్న రోజుల్లో మీరు బాధ్యతాయుతంగా మీరే తీసుకొని మమ్మల్ని అందరినీ కలుపుకొని మీరు రేపు ఆవిష్కరణకు తప్పకుండా మీరు చొరవ తీసుకొని మంత్రి గారి దగ్గరికి వెళ్ళి, ఆర్టీసీ ఎండీ గారి దగ్గరికి వెళ్ళి ఆవిష్కరణ చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం.